శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా 12 రాసుల వాళ్లకు కూడా ఈ మే నెల 1వ తేదీ నుండి చివరి వరకు, మే నెలాఖరి వరకు కూడా ఏ ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. గురువు కూడా 1వ తారీఖే మారుతూ ఉన్నాడు, వృషభములోకి వస్తాడు. మేషము నుండి వృషభములోకి మారినటువంటి దాని వలన కలిగేటువంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి కదా, సహజం కొన్ని రాసుల వాళ్లకు. అలాగని ఒక గురువు ఒక్కటే అనేటువంటి దాని వలనే కాకుండా మిగతా గ్రహస్థితులు కూడా అన్ని ఎలా ఉంటున్నాయి ఏమిటి అనేటువంటి దాని విషయంగా మీకు తెలియజేస్తాను. ఎవరు ఎక్కడ ఆందోళన చెందాల్సినటువంటి పనులైతే ఏమీ లేవు. మామూలుగా ఎవరి పనులు వాళ్ళు ఎప్పుడైనా నెల నెల మనం చెబుతూ ఉన్నాము అంటే ఎంతో కొంత ఉపకృతులు, చిన్న చిన్నవి ఇబ్బందులు ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఉంటాయి. దానివల్లనే ఎవరు ఆందోళన చెంది ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం అయితే ఎంత మాత్రమూ లేదు కాక లేదు. ఏది ఏమైనా ఎవరైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే ఎవరికి వాళ్ళు ఎప్పటికప్పుడు చూసుకోవటం అవసరము రీత్యా చేసుకుంటే మంచిది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. మిధున రాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంటుంది అంటే, మొదటి వారం అంతా కూడా కొంచెము చిన్నపాటి మనస్సుకు ఇబ్బందికరముగా ఉండినా 2, 3, 4 వారాలు వచ్చేటప్పటికి చాలా యోగవంతమైనటువంటి దశగానే మీ యొక్క ఇది నడుస్తుంది. మీరు మొదట్లో కాస్త కించిత్తు నేను ఇంతకాలం శ్రమపడినా, ఎంతో కాలం నుంచి ఇబ్బందులు పడుతున్నా, ఈ పనులు కాలేదే జరగలేదే అనుకునేటువంటివి కాస్త రెండవ వారము మూడవ వారము తప్పకుండా జరుగుతాయి. మామూలుగా ఈ మాసము చివరిలో మీకు చాలా అనుకూలవంతముగానే ఉండబోతుంది గాక అనేటువంటిది ముందుగానే తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ దగ్గర నుండి పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా లాభసాటిగానే మీ యొక్క వ్యాపారాలు జరుగుతాయి కాక. కీలకమైనటువంటి నిర్ణయాలు కొన్ని విషయాలలో మీరు తీసుకోవడం లాంటివి జరుగుతుంది. బంధువుల వలన కొంత మనక్లేశం అనేటువంటిది కలగవచ్చును. అలాగే ఆత్మీయుల వలన, స్నేహితుల వలన మీకు కొంత మేలు జరుగుతుంది గాక. అట్లాగే మీ అనుకోకుండా ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది. భూముల యొక్క క్రయ విక్రయాలలో లాభాలు జరుగుతాయి. ఎప్పటి నుంచో కోర్టులో ఏదైనా పెండింగ్ వ్యవహారాలు ఉంటే అవి మీకు అనుకూలవంతముగా వస్తున్నాయి అనేటువంటి శుభవార్తలు వింటారుగాక.
అలాగే ఆరోగ్య పరిస్థితులు చాలా అనుకూలవంతముగానే ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. శుభకార్యాలకు సంబంధించినటువంటి వాటి గురించి ఆలోచనలు చేస్తారు. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మీకు నిరంతరము ఒక స్త్రీతో ఇబ్బంది అనేటువంటి భావన ఉన్నది. జాగ్రత్తగా మసులుకోండి మాట్లాడేటప్పుడు. ఏది ఏమైనా విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతంగా ఉన్నది. మీరు పడినటువంటి శ్రమకు తగినటువంటి ఫలితం వస్తుంది కాక విద్యార్థులకు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు చాలా మంచి కాలము యోగవంతముగా ఉన్నది. అలాగే ఉద్యోగం కావాలి కొత్తగా అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి గాక మీరు ప్రయత్నాలు చేయండి, మేలు జరుగుతుంది. ఏది ఏమైనా ఒక వెలుగు వెలగడానికి మంచి అనుకూలమైనటువంటి మార్గముగా కనపడుతూ ఉన్నది. కాకపోతే మీరు కొంచెం జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు విజయం లభించే విధముగా ఉన్నది. వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. మంచి ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అనుకున్నప్పుడు మీరు మీ ఇంటి దేవుణ్ణి ఆరాధించి తగిన పూజలు చేసుకుంటే మీకు మేలుగా ఉంటుంది. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నది అని తెలియజేస్తూ జయోస్తు. కర్కాటక రాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది అని నేను తెలియజేస్తూ ఉన్నా. మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి చేసుకోగలుగుతారు. మంచి ఆలోచనలతో ముందుకు వెళతారు. మీ ఆలోచనలకు తగ్గట్టు మీ నడవడిక ఉంటుంది. ఓ దీర్ఘమైనటువంటి ఆలోచనలు చేసి బాగా లాభాలు పొందే విధముగా ముందుకు వెళతారు. కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరో చెప్పినవి అని కాకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి స్వబుద్ధితో, గురుబుద్ధిని విశేషత అని తెలిసిన వాళ్లతో మీకు కావాల్సినటువంటి వ్యక్తులను అడిగి ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసి ముందుకు వెళ్లే విధముగా తీసుకుంటారు. అన్ని విజయాలను చవిచూస్తారు గాక మీరు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీరు ఏదనుకుంటే అది ఖచ్చితంగా మీకు జరిగి తీరుతుంది గాక. అంతేకాకుండా శుభకార్యాలకు సంబంధించినటువంటి వాటి మీద మంచి పట్టు సాధిస్తారు. ఖచ్చితంగా విజయం లభించే విధముగా ముందుకు వెళతారు శుభకార్యాలలో. అలాగే ఉద్యోగాలు కావాల్సినటువంటి వాళ్ళకు ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు స్థానచలనము కానీ లేదా శాలరీలు పెరగటం లాంటివి కానీ జరుగుతాయి గాక. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళటానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చకచకా జరిగిపోతాయి గాక. అంతేకాకుండా కొత్తగా వ్యాపారాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు కొత్తగా వ్యాపారాలు పెట్టుకుంటారు. వ్యాపారాలు చేస్తూ ఉండేటువంటి వాళ్ళు దాన్ని ఇంకా విస్తృతి పెంచుకునే విధంగా కూడా ఉంటుంది గాక.
ఏది ఏమైనా సినిమా వాళ్లకు బాగుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ యొక్క శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందబోతున్నారు. ఖచ్చితంగా మేలు జరుగుతుంది. భూముల వలన చాలా మేలు జరుగుతుంది, క్రయ విక్రయాల వలన. అలాగే కోర్టు పరమైనటువంటివి ఏమైనా మీకు రావాల్సినటువంటివి ఉంటే తప్పకుండా మీకు అనుకూలముగానే వస్తాయి గాక. శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశము ఉన్నది, మీకు యోగం ఉన్నది, మేలు జరుగుతుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు తప్పకుండా పదవీ యోగం అనేటువంటిది ఉన్నది. కనుక ఏది ఏమైనా ఒకసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. కన్యారాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే మహాద్భుతముగా ఉండబోతుంది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితముగా 100కి 100% కన్యారాశి వాళ్లకు చాలా యోగవంతమైనటువంటి కాలం. గురువు ఎప్పుడైతే వృషభములోకి వస్తున్నాడో కన్యారాశి నుంచి గురువు ఉండేటువంటి స్థానం యోగవంతమైనటువంటి స్థానం కాబట్టి ధనము వస్తుంది. అలాగే లోన్లు పుడతాయి, ఇంటికి కావాల్సినటువంటి యోగాలు చేసుకుంటారు, గృహ నిర్మాణాలు చేసుకోవడానికి అనుకూలవంతమైన కాలము. అలాగే వాహనాలు కొనుక్కోవచ్చును, శుభకార్యాలు చేయవచ్చును, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టవచ్చును, రుణాలు తీర్చుకోవచ్చును. ఇంతకాలం నుంచి మేము ఎక్కడా ఒక రూపాయి మాకు రాలేదు, ఎన్నోసార్లు ప్రయత్నించినా మాకు ఎన్నో ఇబ్బందులు పడ్డాము, మాకెవరిస్తారులే అని మూలన పడినటువంటి వాళ్ళు కూడా తప్పకుండా ఈ మాసంలో ఇంకొకసారి ప్రయత్నం చేసి చూడండి, తప్పకుండా మీకు విజయం అనేటువంటిదే లభించి తీరుతుంది గాక. ఎటు తిరిగి మీకు యోగవంతమైనటువంటి కాలముగానే కనపడుతూ ఉన్నది. తప్పకుండా ఒక 10 మెట్లు మీరు ఎక్కేదానికి మంచి అవకాశము, ఉన్నతమైనటువంటి స్థితిగతులు మీరు పొందగోరుతారు గాక. రుణాలు తీర్చుకోవడానికి మంచి కాలముగా ఉన్నది. అలాగే మీరు విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా వెళతారు. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారాలు పెట్టుకోవాలనుకునేటువంటి వాళ్లకు చిన్నగా వ్యాపారం మొదలు పెట్టండి. అల్పారభ క్షేమకరః అన్నట్టుగా అది అదే పెంచుకుంటూ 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 ముందుకు పోయి రేపు పొద్దున లక్షల్లో సంపాదించుకునేటువంటి అవకాశాలు ఏర్పడతాయి కాక. అప్పు చేసైనా వ్యాపారం చేయండి, తప్పకుండా మీకు కలిగి తీరుతుంది, జయము కలుగుతుంది, మీరు తీర్చుకోగలుగుతారు. తరువాత అనారోగ్యంతో ఉండేటువంటి వాళ్లకు ఆరోగ్యాలు కుదుట పడతాయి గాక. ఇవన్నీ యోగవంతమైనటువంటి కాలముగానే ఉన్నది కన్యారాశి వాళ్లకు. విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది, వాళ్ళు ఖచ్చితముగా మెరిట్ సాధిస్తారు తప్పకుండా. అలాగే విదేశాలకు వెళ్లే వాళ్ళు వెళతారు. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది. ఇక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు తప్పకుండా పదవీ యోగం అనేటువంటిది ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.